ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం సోమవారం నాటికి తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి నాగభూషణం తెలిపారు. ఈ తుఫాను ప్రభావంతో ఏపీలోని వారం రోజుల పాటు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అన్నారు. ఈ తుఫాను మోంథా తుఫానుగా విపత్తుల నిర్వహణ శాఖ నామకరణం చేశారు. ఈ తుఫాను కాకినాడ సమీపంలోని ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం తీరం దాటుతుందని అన్నారు. ఆ సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలుపుతున్నారు. తుఫాను కారణంగా రాబోయే ఐదు రోజులు రాష్ట్రంలోని ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. తీరం వెంబడి గంటకు యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయి. మత్స్యకారులు సముద్ర వేటకు వెళ్లొద్దని తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా చీఫ్ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి.
ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కాస్త తీవ్ర వాయుగుండంగా మారింది. ఇది రాగల ఇరవై నాలుగు గంటల్లో తుఫానుగా పరిణితి చెందుతుంది. అక్కడి నుంచి తీవ్ర తుఫానుగా మారిన తర్వాత మచిలీపట్నం నుంచి ఏదైతే కళింగపట్నం మధ్యన అంటే కాకినాడ దగ్గరలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏదైతే ఉత్తరాంధ్రకి సంబంధించినంత వరకు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. మూడు రోజుల పాటు ఇప్పటికే స్కూళ్లు సెలవులు ప్రకటించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఏదైతే తుఫాను కారణంగా మొత్తం ఉత్తరాంధ్రకు సంబంధించినంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. దీని ప్రభావం మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయినటువంటి పరిస్థితి. కలెక్టర్లకు సంబంధించినంత వరకు ఇప్పటికే సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లాకు సంబంధించినంత వరకు మంత్రులు కూడా ఇప్పటికే మీటింగులు ఏర్పాటు చేసి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు బాధ్యత అప్పచెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కలెక్టర్లందరూ కూడా సమావేశం ఏర్పాటై కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి అంటే ఈ రోజు అర్ధరాత్రి నుంచి ఈ తుఫాను యొక్క తీవ్ర వాయుగుండంగా మారిన తర్వాత ఈ తుఫాను ప్రభావం స్టార్ట్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని ఎదుర్కొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని కూడా రంగం సిద్ధం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఇప్పటికే రంగం సిద్ధమైనటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా రెడ్ అలర్ట్ తో పాటుగా రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో యంత్రాంగం అయితే రంగం సిద్ధమైందనే చెప్పుకోవచ్చు. కలెక్టర్లు ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ తో పాటుగా ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా రంగంలోకి దించినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు సంభవించేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఆకస్మిక వరదల నుంచి తప్పించుకునేందుకు తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ, నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా రెండు రోజుల పాటు ప్రజలు ఎవరు కూడా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో బయటికి రావద్దు, ఇళ్లకే పరిమితం కావాలి, తుఫాను ప్రభావం అధికంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా విండ్ స్పీడ్, గాలి యొక్క తీవ్రత తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వరకు వీచే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే విపత్తు నిర్వహణతో పాటుగా వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా మత్స్యకారులు ఎవరు కూడా ఐదు రోజుల పాటు వేటకు వెళ్ళొద్దని, వెళ్ళినటువంటి వాళ్ళు కూడా స్థానికంగా ఉన్నటువంటి పోర్టుకి వెళ్ళిపోవాలంటూ కూడా వాతావరణ శాఖ ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోర్టులకు కూడా ఒకటో నెంబర్ ప్రమాదిక హెచ్చరిక జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే తుఫానుకు సంబంధించినంత వరకు కూడా గడిచిన ఆరు గంటల్లో ఏదైతే ఈ తుఫాను గంటకి ఆరు కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రెసెంట్ బోటు బ్రేయర్కి సంబంధించినంత వరకు పశ్చిమంగా ఆరు వందలకి ఇరవై కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి తూర్పు ఆగ్నేయ దిశగా ఏడు వందల కిలోమీటర్ ఏడు వందల ఎనభై కిలోమీటర్లలో ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి. అదే మరొక వైపు విశాఖ దక్షిణ ఆగ్నేయంగా ఎనిమిది వందల ముప్పై కిలోమీటర్లు, కాకినాడకి ఆగ్నేయ దిశగా ఎనిమిది వందల కిలోమీటర్లు కేంద్రీకృతమై ఉంది. ఇది రాగల ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తుఫానుగా బలపడే అవకాశం. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన అంటే మంగళవారం నాడు మధ్యాహ్నం కానీ లేదనుకుంటే రాత్రికి కానీ కళింగపట్నం, మచిలీపట్నం మధ్యన కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినంత వరకు కూడా తీరం దాటే సమయాల్లో గంటకి తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉండబోతా ఉన్నది. దీని ప్రభావంతో తేలికపాటి నుంచి కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం, అంటే సుమారు కొన్ని ప్రాంతాలకు సంబంధించినంత వరకు కూడా రాయలసీమ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడతాయని, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్రతో పాటుగా కోస్తా ఏదైతే కాకినాడ కానీ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరుసటి రోజు ఏదైతే కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో రెడ్ అలర్ట్, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరు, Visakhapatnam, Anakapalli, Eluru లాంటి ప్రాంతాల్లో పూర్తిగా తుఫాను ప్రభావానికి సంబంధించినంత వరకు అధికంగా ఉండేటటువంటి పరిస్థితి, రెడ్ అలర్ట్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది.
Right Bharat,
రెడ్ అలర్ట్ లో ఏదైతే గంటకి అంటే సుమారుగా ఒక గంట అంచనా వేస్తున్నటువంటి పరిస్థితులు ఇరవై నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యేటటువంటి పరిస్థితి. దానికి మించి ఏదైతే విండ్ స్పీడ్ ఉన్నటువంటి అంటే ఈదురుగాలు కూడా అధికంగా వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో తీర ప్రాంతాల్లో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి.
right
అదేవిధంగా ఈ ఏదైతే వర్షాభావ పరిస్థితులు, తుఫాను ప్రభావం ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే మచిలీపట్నం నుంచి కళింగపట్నం మధ్యలో ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండాలంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ లో ప్రభుత్వం కూడా దానికి తగ్గట్టుగా రంగం సిద్ధమైనటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి తుఫాను ఎదుర్కొనేందుకైతే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి, కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఈ రోజు రాత్రి నుంచి కూడా ఈ తుఫాను ప్రభావం అయితే రాష్ట్రం పైన పడే అవకాశం అయితే కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు.
right thank you Bharat.